Welcome to Praja Express News. వైకాపా హయాంలో విద్యుత్ రంగం నిర్వీర్యం చేశారన్న కర్నూలు జిల్లా Emmiganur M L A doctor B V Jayanageswar Reddy పేర్కొన్నారు. బుధవారం మున్సిపల్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. పునరుత్పాదక ఇంధన రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ఇళ్లకు, ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా, బీసీలకు రాయితీపై ఇంటిపై సోలార్ పలకలు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. కొత్త విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయడంలో పాటు దెబ్బతిన్న వాటిని పునరుద్ధరిస్తామన్నారు. ప్రభుత్వ స్థలాలతో పాటు ప్రజల ఇండ్లపైన సౌర ఫలకాలు ఏర్పాటు చేసి నాణ్యమైన విద్యుత్ అందించేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. అలాగే చేనేతల ఇళ్లపై జెండాలు పెట్టుకుంటే మన ప్రభుత్వం రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తుందన్నారు.
ఆర్థిక పరంగా విధ్వంసకరంగా అన్ని రకాలుగా ఏదైనా వ్యవస్థ పూర్తిగా డ్యామేజ్ అయిందంటే అది విద్యుత్ రంగం. ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్ని గత ప్రభుత్వంలో నాయకులకు ఎనర్జీ వచ్చే విధంగా ఉపయోగించుకున్నారు తప్ప ప్రజల మీద విపరీతమైన భారాలు వేస్తూ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి రైతులు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ప్రతి ఒక్కరి మీద కూడా పెనుభారం మోపిన చరిత్ర. ఆ షాక్కి, ప్రజలిచ్చిన షాక్కే ఈరోజు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయినటువంటి పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం తీసుకుంటూ గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని సరిచేసుకుంటూ, ఎందుకంటే చరిత్ర చెప్పిన నిజం, ఇరవై రెండు వేల మిలియన్ యూనిట్లు లోటున్న రోజున రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు పగ్గాలు చేపట్టిన రోజున ఆ యొక్క లోటును సరిదిద్దుతూ పంతొమ్మిదికి మళ్ళీ మిగులు కరెంటుని మిగిల్చి ఒక్క రూపాయి ఛార్జీ పెంచడం కాదు తగ్గిస్తానని చెప్పినటువంటి చరిత్ర. మరి అటువంటి స్థితి నుంచి ఈరోజు ఆర్థికాన్ని మొత్తం మొత్తం విద్యుత్ రంగాన్ని నాశనం చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ తొమ్మిది నెలల పాలనలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా ఈరోజు కేంద్రం ఇచ్చేటువంటి పథకాలు, ముఖ్యంగా ఏదైతే ఉందో రైతులకు పిఎం సూర్యఘర్, అదేవిధంగా వినియోగదారులకు సారీ పిఎం సూర్యఘర్ వచ్చి మన డొమెస్టిక్ పర్పస్ ఏదైతే బీసీలకు ఎస్సీలకు ఉన్నటువంటి పథకం, సోలార్ ఏదైతే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ కింద తీసుకునేటువంటి పథకం, ఇక్కడ పిఎం కుసుమ్ అనేది రైతులకు సంబంధించిన పథకం. ఈ రెండు పథకాలని వినూత్నంగా కేంద్రం ఇచ్చేటువంటి యొక్క సబ్సిడీలతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి రెండు అనుసంధానం చేసి ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ కరెంటుని ఆదా చేసుకోవడమే కాకుండా చివరికి ఈ యొక్క పథకంని ఉపయోగించుకున్న తర్వాత ఏదైతే ఆ వినియోగదారుడు ఇంటికి కరెంటు ఉపయోగించుకున్న తర్వాత ఆ మిగిలినటువంటి కరెంటును మళ్ళీ అమ్ముకోవడానికి కూడా వెసులుబాటు కల్పించి ఈరోజు ఒక్కొక్క ఇంటి నుంచి ఏదైతే ఈ యొక్క కరెంటు ఉత్పత్తిని ఒక ఆంత్రప్రూనర్ లాగా చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వారు నారా chandrababu నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని రాష్ట్రం మొత్తం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర రిజిస్ట్రేషన్స్ జరిగినటువంటి అంటే ఎస్సీలు ఎవరైతే ఉన్నారో, బడుగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఒక్క రూపాయి కూడా ఈరోజు ఖర్చు లేకుండా సబ్సిడీతో ఫ్రీగా ఇచ్చేటువంటి పథకం ఇది. దీంట్లో భాగంగా గోనెగండ్లలో మూడు వేల నూట అరవై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అదే రకంగా ఎమ్మిగనూరు టౌన్లో రెండు వేల ఆరు వందల పంతొమ్మిది మంది, నందవరంలో రెండు వేల మూడు వందల తొంభై ఐదు, ఎమ్మిగనూరు మండలంలో మూడు వేల డెబ్బై నాలుగు, టోటల్గా చూస్తే పదకొండు వేల రెండు వందల యాభై రెండు కనెక్షన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు దళిత సోదరులు పెట్టుకోవడం జరిగింది. ఇది కాకుండా బీసీ సోదరులకు ఎవరికైతే ఉందో ముఖ్యంగా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి బీసీ సోదరులు కూడా దళిత సోదరులతో పాటు బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మేమందరం శాసనసభ్యులు మాట్లాడినప్పుడు వారికి కూడా సబ్సిడీ సబ్సిడీ స్ట్రక్చర్ మీరు చూస్తే దాదాపుగా అంటే ఈ రోజుకి ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఓవరాల్గా, అంటే ఒక రూఫ్ టాప్ ఏదైతే సోలార్ పెట్టుకుంటే ఇంటి మీద దానికి ఎనభై ఎనిమిది వేల రూపాయలు అయితే మామూలుగా ఎస్సీలకైతే కంప్లీట్గా జీరో, అంటే ఏది కూడా ఒక రూపాయి కూడా లేకుండా ఫ్రీ. బీసీలకు వచ్చేసరికి దాదాపు ముప్పై వేల రూపాయలు సబ్సిడీ అని గతంలో ఉంటే మళ్ళీ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా ఇంకొక ఇరవై వేలు కూడా కలిపి యాభై వేల రూపాయలు బీసీలకు కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించబోతున్నారు. అదే విధంగా ఇక్కడ చూసినప్పుడు దాదాపుగా ఇంకా చేత్తో ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఎనిమిది వేలు, ఇది కూడా బ్యాంకు లోన్ ద్వారా వచ్చేటువంటి పరిస్థితి. మామూలుగా నేను చెప్పినటువంటి ఎనభై ఎనిమిది వేలు అది కూడా ఇప్పుడు ఇంకా ఎస్సీ గారితో మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఇంకా డెబ్బై వేలకు కూడా కుదించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకునే విధంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అదేవిధంగా ఏదైతే టార్గెట్ ఇచ్చారు నియోజకవర్గానికి ఒక పదివేలు అని చెప్పి, కానీ ఈసారి ఇటు మూడు మండలాలు అదే రకంగా టౌన్లో కూడా పదివేలు కాదు దగ్గర దగ్గర నలభై నుంచి యాభై వేల వరకు టార్గెట్ చేస్తామని చెప్పి పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాం. దీంట్లో ఇక్కడికి వచ్చినప్పుడు అత్యంత ముఖ్యమైనది, ఎందుకంటే ఇది ఈరోజు చూసినప్పుడు కరెంటు ఛార్జీలు అనేది ఆటోమేటిక్గా ఎంత కన్సంప్షన్ ఉంటుందో ఈ యొక్క పథకాన్ని వినియోగించుకోవడం ద్వారా ఇటు ఆ యొక్క కరెంటు బిల్లు భారం అనేది ఏమాత్రం లేకుండా, పైగా ఆ కరెంటు ఉత్పత్తి చేసింది కూడా మళ్ళా అమ్ముకునే పరిస్థితిలో రెండు రూపాయల కిలోవాట్.
ఏదైతే ఆ లెక్కన మీకు దాదాపుగా ఒక నూట ఇరవై యూనిట్స్ వస్తుంది. అంటే యూనిట్ సారీ ఒక యూనిట్ రెండు రూపాయలు, నూట ఇరవై యూనిట్స్ ఒక కిలో వాటుకు వస్తుంది. నేను దీంట్లో భాగంగా మన గోనెగండ్ల మండలంలోని హెచ్కైరవాడి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా మొదలు పెడుతున్నాం. దీంట్లో ఏదైతే ఉన్నటువంటి ఇటు బీసీ ఎస్సీ సోదరులందరూ కూడా ఆ పైలట్ కార్యక్రమంలో కైరవాడి గ్రామంలో స్టార్ట్ చేసి త్వరితగతిన అక్కడికి వచ్చేటువంటి ఈ యొక్క ఫలితాలు కానీ ఫలాలు కానీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక ఆదర్శ గ్రామంగా హెచ్కైరవాడిని ముందుకు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే వ్యవసాయ రంగంలో ముఖ్యంగా మన ప్రాంతం ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఏదైతే సబ్స్టేషన్స్ త్వరలో ఇక్కడ సబ్స్టేషన్ గతంలో ట్రాన్స్మిషన్లో కూడా నాణ్యమైన కరెంట్ ఇచ్చే దాంట్లో కానీ సబ్స్టేషన్స్ విషయంలో కానీ పూర్తిగా గాలికి వదిలేయడం జరిగింది. దీనికి వచ్చినప్పుడు ఇక్కడ మనకు ఆరు సబ్స్టేషన్స్ ని ప్రతిపాదించడం జరిగింది. దాంట్లో ముందు మొట్టమొదటిగా పెద్దమరివీడు అండ్ గాజులదిన్నె నుంచి మళ్ళీ కొత్త సబ్స్టేషన్స్ రాబోతున్నాయి. ఇదే కాకుండా అత్యంత ముఖ్యమైనది ఈ ప్రాంతానికి మొత్తం ఎక్కడ కూడా లో వోల్టేజ్ కావచ్చు, ట్రాన్స్మిషన్ లాసెస్ కావచ్చు, అదే రకంగా ఉన్నటువంటి జిఆర్పి గురు రాఘవేంద్ర ప్రాజెక్టు సంబంధించినటువంటి మోటార్లకు ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం అంటే టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ బనవాసిలో రావాలని చెప్పడం. ఇప్పుడు మరి ఈ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ యొక్క two twenty K V substation sanction అయ్యి టెండర్ పిలవడం జరిగింది. అతి త్వరలో ఫైనాన్షియల్ బిడ్ కూడా ఓపెన్ అయితే ఆ యొక్క టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ వస్తే ఈ ప్రాంతానికి మొత్తం మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రాంతానికి మొత్తం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పుష్కలంగా కరెంటు ట్రాన్స్మిషనే కాకుండా అదే రకంగా ఏ ఆటంకాలు లేకుండా క్వాలిటీ కరెంటు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు పిఎం కుసుమ్ రైతుల కోసం పెడుతున్నటువంటి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త సంయుక్తంగా ఈ యొక్క పిఎం కుసుమ్ను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు చెప్పినటువంటి పిఎం సూర్యఘర్ కానీ ఇటు నరేంద్ర మోడీ గారు ఇటు నారా chandrababu నాయుడు గారు ఇద్దరు కూడా ఈరోజు ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తూ ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు ఈ యొక్క విద్యుత్ రంగంలో వినూత్నంగా చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం కూడా పాత్రికేయ మిత్రుల సహకారంతో అవేర్నెస్ కూడా గ్రామ గ్రామం రావాలి. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటున్నారు, ఇదేదో ఖర్చుతో కూడుకున్న పని, ఇది చేసుకోవడం వల్లని. అంతేకాకుండా దీంట్లో ఒక వినూత్నంగా నేను కూడా ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. మనకున్నటువంటి గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా ఆ గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా మనం నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ సోలార్ కింద పెట్టే విధంగానే మలుచుకోవాలని చెప్పి రూఫ్ టాప్స్ అనేది అయితే ఉంది. ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో ముందడుగు వేస్తూ మా కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఆల్రెడీ దానికి ప్రతిపాదన, అదే రకంగా దానికి ఎలా పోవాలో కూడా ఎన్ఆర్డి క్యాబ్ ద్వారా దాన్ని మూవ్ చేయాలని చెప్పి చేయడం కూడా జరిగింది. దీనికి ఇదే ఇదే విధంగానే ఇంక్లూడింగ్ కమిషనర్ దగ్గర నుంచి మన డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని ఆఫీసులు కూడా ఈ యొక్క సోలార్ దాంతో చేయడం వల్ల మనకు కరెంటు ఛార్జీల బరువు తగ్గుతుంది, అదే రకంగా మనం విద్యుత్ ఉత్పత్తి కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని పుష్కలంగా, దీన్ని పూర్తిగా ఖచ్చితంగా కేంద్రం ఏదైతే నరేంద్ర మోడీ గారు తలచిన విధంగా, నారా chandrababu నాయుడు గారు తలచిన విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి తెలియజేస్తున్నా. అదే కన్నా ఈరోజు కనెక్షన్స్ చూస్తే మీరు అగ్రికల్చర్స్ కనెక్షన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వంలో అసలు కొన్ని వేల కనెక్షన్స్, వేల ట్రాన్స్ఫార్మర్స్ పెండింగ్లో. ఇప్పుడు ఎస్సీ గారు ఉన్నారు ఈరోజు ఇక్కడ, ఎస్సీ గారి ద్వారా అదే రకంగా మొన్న నేను అసెంబ్లీలో కూడా మాట్లాడిన తర్వాత మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న విద్యుత్ శాఖ మంత్రులకు. ఈరోజు ప్రత్యేకంగా మన ప్రాంతానికి సంబంధించి మెటీరియల్, ట్రాన్స్ఫార్మర్స్ అన్ని కూడా అగ్రికల్చర్కి ఏమాత్రం లోటు లేకుండా ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చే విధంగా అన్ని పంపడం జరిగింది. కాబట్టి రైతాంగం కానీ రైతులకు కూడా విద్యుత్ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేకాకుండా పోల్స్ ఇటు అర్బన్ ఏరియాలో, రూరల్ ఏరియాలో, రూరల్ ఏరియాలో కూడా చాలా చోట్ల ఎంత బాధాకరం అంటే ఈ రోజు కూడా కొన్ని చోట్ల పోల్స్ లేక, కొన్ని చోట్ల కనీసం కనెక్షన్స్ లేక ఇబ్బంది పడే పరిస్థితులు. ఈరోజు ఆర్డిఎస్ స్కీమ్ ద్వారా ఆ పోల్స్ కూడా అన్ని కూడా మళ్ళీ మొత్తం రీప్లేస్మెంట్ చేస్తున్నాం, కొత్త కూడా ఇస్తున్నాం. అదే రకంగా ఇక్కడ ఉన్నట్టు అర్బన్ ఏరియాలో కూడా ఎక్కడైతే ఉన్నటువంటి మొత్తం ఉన్నటువంటి ఇది ఇక్కడ రీప్లేస్మెంట్ చేయాల్సినటువంటి ఐరన్ కానీ, షిఫ్టింగ్ పోల్స్ కానీ, ఇవన్నీ డ్యామేజ్డ్ పోల్స్ కానీ ఇవన్నీ కూడా ఇమీడియట్గా చేస్తాం. పోల్స్ కానీ ఎటువంటి లోటు లేదు. దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గ సమస్య చెప్పిన వెంటనే మా ప్రాంతానికి సంబంధించిన వారు ప్రత్యేకంగా ఈ యొక్క పరిష్కారం చేసి ఎస్సీ గారు జిల్లా నాయకత్వంలో వారు కూడా బ్రహ్మాండంగా కోఆర్డినేషన్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ ఇబ్బంది లేకుండా రైతులకు ట్రాన్స్ఫార్మర్స్ కానీ, ట్రాన్స్మిషన్ కానీ, వైర్ కానీ, అదే రకంగా పోల్స్ కానీ, urban area, rural area poles కానీ అన్నిటిని కూడా ఏర్పాటు చేసి ముందుకు పోవడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాం, ఎమ్మిగనూరు నియోజక ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా గత ప్రభుత్వాల్లో కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి నుంచి ఈ రోజు కరెంటు ఉత్పత్తి చేస్తూ బడుగు బలహీన వర్గాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఆ యొక్క బరువును తగ్గించుకుంటూ మళ్ళీ విద్యుత్తుని మనం పొడిగించుకునే విధంగా, విద్యుత్తుని పొడిగించుకునే విధంగా, విద్యుత్ ఉత్పత్తిని పెంచుకునే విధంగా, ఆ యొక్క వ్యక్తినే కన్జ్యూమర్ని ఆంటర్ప్రినర్ చేసే విధంగా రెండు రూపాయల యూనిట్ ఇచ్చే విధంగా ముందుకు పోవడం జరుగుతోంది. రైతులకు కావచ్చు, అదే రకంగా బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులందరి మీద ఏమాత్రం కూడా మన బడ్జెట్లో చూశారు మీరు, ఒక్క రూపాయి కూడా ఆ బడ్జెట్లో కరెంటు ఛార్జీలు పెంచిన దాఖలాలు లేవు. ట్రూ అప్ ఛార్జెస్ దగ్గర నుంచి ట్రూ డౌన్ ఛార్జెస్కి వచ్చేసింది ఈ ప్రభుత్వం. కాబట్టి ముఖ్యమంత్రి వారు నారా chandrababu నాయుడు గారి యొక్క దార్శనికత, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విద్యుత్ రంగాన్ని సంస్కరణలు తెచ్చిన వ్యక్తిగా రానున్న రోజుల్లో ఇంకా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఈ యొక్క విద్యుత్ రంగంలో చూడబోతారని తెలియజేస్తూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ నాన్ కన్వెన్షనల్ ఏదైతే సోలార్, ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే అక్కడక్కడ మన ప్రాంతాల్లో మీరు రూఫ్ టాప్ మీద పెట్టుకోవాలంటే మెట్లు ఉండవు.
మెట్లు లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పోయి మెయింటైన్ చేయడానికి అక్కడ ఏదైనా ఇబ్బంది అవుతుందని చెప్పి కామన్ ఏరియాస్, గవర్నమెంట్ ప్లేసెస్ ఏదైనా ఉంటే గ్రామాల్లో కూడా చూడమని చెప్తున్నా, చూస్తున్నారు. దాంట్లో కూడా కామన్ ప్లేసెస్లో కూడా ఈ యొక్క సోలార్ దీన్ని పెట్టి దాని తద్వారా ఈరోజు ఇండివిజువల్గా మళ్ళీ వినియోగదారులకు వాళ్ళ వాళ్ళ ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆలోచిస్తున్నాం. ఎన్ని వీలైతే అన్ని, ఎంత వీలైతే అంత ప్రాంతాల్లో ఏ యొక్క ఒక్క అవకాశాన్ని వదలకుండా ఈ యొక్క స్కీమ్స్ను ఉపయోగించుకుని బ్రహ్మాండంగా నాణ్యమైన కరెంటుని వినియోగదారులందరికీ కూడా భారం లేకుండా ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.